సార్ నమస్తే.
నమస్తే అండి.
కేంద్ర ప్రభుత్వం జాతీయ అవార్డులను ప్రకటించింది. తెలుగు సినిమాకి ఈసారి అవార్డులు బాగానే వచ్చినట్టున్నాయి కదా, దీన్ని ఆశాజనకంగానే ఉన్నాయనుకుంటారా? మీరు మీరు ఎలా చూస్తారు దీన్ని?
అంటే జనరల్గా ఉత్తమ ప్రాంతీయ భాష కేటగిరీలో ఒక అవార్డు రావటం అనేది సహజమే. ఈసారి కూడా ఆ అవార్డు ఒక స్టార్ హీరో సినిమాకి వచ్చింది.
ఓకే.
నందమూరి బాలకృష్ణ గారి భగవంత్ కేసరికి వచ్చింది.
అవును.
అంటే దానిలో నిజానికి ఆయన వింటేజ్ హీరోగా కొంచెం వయసు మళ్ళినటువంటి పాత్రలో బాధ్యతాయుతమైనటువంటి ఒక ఆడపిల్లకి గార్డియన్ రోల్లో కనిపించాడు.
అవును.
అలాగే ఇందులో గుడ్ టచ్, బ్యాడ్ టచ్ లాంటి కొన్ని అంశాలు నిబిడీకృతం చేసి స్క్రిప్ట్ను కొంత సామాజిక ప్రయోజనాత్మకంగా నడిపాడు.
అవును.
అంటే ఎంటర్టైన్మెంటు ఇవన్నీ పెడుతూనే దాంతోపాటు కొంచెం సా కొంత సామాజిక బాధ్యతని జోడించటం జరిగింది.
బాయ్. అవును.
సో ఆ కేటగిరీలో ఆ సినిమాకి ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రంగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి గాను అవార్డు దక్కింది.
అవును. అవును.
అయితే జాతీయ పురస్కారాల్లో ఇతర అంటే జనరల్ కేటగిరీలో పోటీ ఇచ్చేటువంటి సందర్భం మనకు చాలా అరుదుగా వచ్చినాయి.
అవును.
ఎప్పుడో అంటే మొదటి జాతీయ పురస్కారాలు ప్రకటించినప్పుడు పథేర్ పాంచాలి వర్సెస్ బంగారు పాప నడిచింది. అప్పుడు బిఎన్ రెడ్డి గారి బంగారు పాప ఫైనల్గా బెంగాలీ సినిమాకే ఇచ్చారు.
ఓకే. ఓకే.
ఈ అవార్డులు అనేవి ప్రధాన మెయిన్ కేటగిరీలో బెంగాలీ సినిమాలకి, కేరళ సినిమాలకి వెళ్ళిపోతాయని, జాతీయ పురస్కారాలు సాధించాలంటే బెంగాల్లో పుట్టాలి లేకపోతే కేరళలో పుట్టాలి అని కొంతమంది చెప్పుకునేవాళ్ళు ఆ రోజుల్లో.
కేరళ. ఓకే.
అయితే తెలుగు సినిమాలకు కూడా అవార్డులు దక్కిన సందర్భాలు ఉన్నాయి. అంటే శంకరాభరణం, షౌద్ అనే రెండు సినిమాలు పోటీ పడ్డాయి. ఏది ఆ రోజున పథేర్ పాంచాలి, బంగారు పాపలాగానే శంకరాభరణానికి కూడా జాతీయ పురస్కారం ఉత్తమ ప్రాంతీ ఉత్తమ ప్రాంతీయ భాష కాదు, జాతీయ ఉత్తమ చిత్రంగానే పోటీ ఇచ్చింది ఆ సినిమా.
జాతీయ స్థాయి. అబ్బా, సూపర్ అది. ఓకే.
కాకపోతే ఫైనల్గా షోద్దకి ఇచ్చి దీనికి బెస్ట్ ఎంటర్టైన్మెంట్ కేటగిరీలో ఒక జాతీయ పురస్కారం దక్కింది.
ఓకే.
ఆ తర్వాత బాహుబలి దక్కించుకుంది ఆ గౌరవాన్ని. అలా జాతీయ పురస్కారాల కేటగిరీలో ఈసారి కాసర్ల శ్యామ్కి ఉత్తమ గేయ రచయితగా అవార్డు దక్కింది బలగం సినిమాకి.
అవును, బలగం సినిమా. అవును.
ఊరో పల్లెటూరో అనే పాటకి ఇచ్చారు.
అవును.
ఇది ఒక అచీవ్మెంటే.
ఓకే.
ఇది ఒక అచీవ్మెంట్ అంటే మనకి గతంలో జాతీయ పురస్కారాలు సాధించినటువంటి కవులు ఉన్నారు. అంటే మొదటిసారిగా మనకి తెలుగు వీర లేవరా పాటకు వచ్చింది జాతీయ పురస్కారం, శ్రీశ్రీ గారు తీసుకున్నారు.
ఓకే. ఓకే.
ఆ తర్వాత చాలా కాలానికి వేటూరి సుందరరామమూర్తి గారు తీసుకున్నారు మాతృదేవోభవలో పాటకి.
అవును.
ఆ తర్వాత మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత సుద్దాల అశోక్ తేజ తీసుకున్నాడు.
సుద్దాల అశోక్. అవును.
ఇలా కొంతమంది జాతీయ పురస్కారాలు తీసుకున్నటువంటి కవులు ఉన్నారు మనకి.
ఉమ్,
అయితే ఈ జనరేషన్లో మళ్ళీ కాసర్ల శ్యామ్కి ఈ అదృష్టం దక్కింది.
ఉమ్, అవును.
చంద్రబోస్ కూడా తీసుకున్నాడు, ఈసారి కాసర్ల శ్యామ్కి దక్కింది.
అవును.
సినిమాల్లో సినిమాలో పాట ఉండాలా వద్దా అనేటువంటి సందిగ్ధావస్థలో సినిమా సంగీతం నడుస్తోంది.
అవును.
ఈ టైంలో బలగం సినిమా అది జనాల్ని బాగా అట్రాక్ట్ చేసింది, అంటే ఎమోషనలైజ్ చేసింది సినిమా.
అవును. అవును.
ఎమోషనలైజ్ చేసిన తర్వాత దానికి మంచి గుర్తింపు వచ్చింది, సినిమా మంచి సక్సెస్ సాధించింది.
అవును. అవును.
నిజానికి అది టూ వీక్స్కే అగ్రిమెంట్ చేసుకుని ఉన్నారు అప్పుడు ఓటీటీకి.
ఉమ్, ఉమ్,
కానీ ఈ సినిమా థియేటర్లో నిలబడింది.
ఉమ్,
నిలబడి మీరు ఓటీటీది క్యాన్సిల్ చేసుకోండి అని ఛాలెంజ్ చేసే పరిస్థితి తీసుకొచ్చింది ఆ సినిమా.
వచ్చి అవును.
అలాగే చాలామంది డౌన్లోడ్లు చేసి వాళ్ళ బంధువులకు పంపించి అలా రకరకాలుగా ఆ సినిమా ఒక్కసారి ప్రజల్ని నోస్టాల్జియాలోకి తీసుకెళ్ళింది.
అవును.
ఆ తీసుకెళ్ళటం అనేది ఆ సినిమా సక్సెస్. అందులో ఈ పాట బాగా కనెక్ట్ అయింది జనాలకి.
అవును.
ఈ పురస్కారంతో పాటు యాక్షన్ కొరియోగ్రఫీ ఏరియాలో హనుమాన్ సినిమాకి అవార్డు దక్కింది.
ఉమ్, హనుమాన్. అవును. ఓకే.
అది ఒక స్పెషల్ అవార్డు కింద చూడాలంటే జాతీయ పురస్కారాల్లో ఒక రెండు మూడు కేటగిరీల్లో తెలుగు సినిమా ప్రభావాన్ని చూపించింది అనేది పాజిటివ్ అంశమే.
తెలుగు సినిమా. ఉమ్, ఓకే.
కాబట్టి ఈసారి అంటే ఇరవై మూడు సంవత్సరానికి గాను ప్రకటించినటువంటి పురస్కారాలు ఇవి.
ఉమ్, అవును.
ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి పురస్కారాలు ప్రకటించినప్పుడు ఇదే స్థాయిలో అవార్డులు గెలుచుకుంటాయా, లేకపోతే ఉత్తమ ప్రాంతీయ చిత్రం కేటగిరీలో ఒక తెలుగు సినిమాకి అవార్డు వస్తుందా అనేది చూడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈసారి నందమూరి బాలకృష్ణ గారికి ఆయన సినిమాకి అవార్డు రావడం ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రం హోదాలో వాళ్ళ అభిమానులను ఆనందపరిచేటువంటి అంశం.
ఉమ్,
దాన్ని కొంచెం ఎక్కువ అంటే ఎక్కువ కన్జ్యూమ్ అయ్యేటువంటి న్యూస్గా మారుతుంది. అది మారింది, ఆల్రెడీ జనం చూస్తున్నారు దాన్ని.
అవును. అవును.
భగవంత్ కేసరికి అవార్డు అనేది ఇప్పుడు చాలా అంటే ఒక హెడ్లైన్ వార్తగా మారుతుంది, బాలకృష్ణ సినిమా కాబట్టి.
అవును. అవును.
కాబట్టి ఒక కమర్షియల్ సినిమాకి వచ్చింది ఈసారి. ఇప్పుడు బలగం సినిమాకే ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రం కింద అవార్డు వస్తే మళ్ళీ అది పెద్ద న్యూస్ అయ్యేది కాదు, అది ఒక సెక్షన్కి పరిమితం అయ్యేది.
చిత్రం. ఎందుకని? ఓకే.
కానీ దానికంటే కూడా బెటర్ అచీవ్మెంట్ అనేది ఈ రెండు సినిమాలకి ఈ రెండు కేటగిరీల్లో రావటం, కాసర్ల శ్యామ్కి రావటం, అలాగే యాక్షన్ కొరియోగ్రఫీలో హనుమాన్ సినిమాకి రావటం అనేది అది అది అచీవ్మెంట్.
అవును. హనుమాన్ సినిమా. ఉమ్,
ఇది జనరల్గా వస్తుంది, ఒక బెటర్ సినిమా ఆ లాంగ్వేజ్లో వచ్చిన సినిమాల్లో బెటర్ సినిమాకి వాళ్ళు కన్సిడర్ చేసినటువంటి నామినేట్ అయినటువంటి సినిమాల్లో ఒక బెటర్ సినిమాకి ఇస్తారు.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పటికీ నేను మొదట చెప్పినటువంటి లోటు ఉంది.
ఉమ్,
అంటే ఉత్తమ ఉత్తమ చిత్రం కేటగిరీలో పోటీ పడేటువంటి పరిస్థితి.
ఉమ్,
ఆ ఏరియాలో కూడా జెండా ఎగరేయగలిగితే, ఇప్పుడు బాలీవుడ్ మీద గెలిచాం, బాలీవుడ్ మీద జెండా పాతేసాం, ఇవన్నీ మాట్లాడుతున్నారు తెలుగు సినిమా రైజ్లో భాగంగా.
ఉమ్, అవును.
తెలుగు సినిమా పాన్ ఇండియా మార్కెట్కి పెరిగింది, ఎక్కువ సక్సెస్లు చూపించింది, పద్దెనిమిది వందల కోట్ల వసూళ్లు సాధించింది పుష్ప టూ ద్వారా.
ఉమ్, ఉమ్,
అంతకుముందు పన్నెండు వందల పదమూడు వందల కోట్లు బాహుబలి టూ కొట్టింది.
ఉమ్,
ఇవన్నీ ఓకే, ఇవన్నీ బాగానే ఉంటాయి మాట్లాడుకోవటానికి.
అవును. అవును.
కానీ ఒక గతంలో బెంగాలీ సినిమాలు, ఇప్పుడు సత్యజిత్ రే, మృణాల్ సేన్ ఇలాంటి వాళ్ళు, ఒక దశలో శ్యామ్ బెనగల్, ఆ తర్వాత ఇక్కడ ఆదూరు గోపాలకృష్ణన్ లాంటి వాళ్ళు, వీళ్ళు జాతీయ పురస్కారాల్లో ఉత్తమ చిత్రం అవార్డు కోసం టార్గెట్ చేసి నడిచినటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్, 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 ఓకే.
కాబట్టి ఆ ఏరియాలో పోటీ పడేటువంటి సినిమాలు, మనం ఆ స్థాయి సినిమాలు ఆ స్థాయి సినిమాలు తెలుగు నుంచి రావడం లేదు అనేటువంటి లోటు అయితే తీరలేదు ఇప్పటికీ.
ఉమ్, ఓకే.
ఇప్పటికీ ఆ లోటు అయితే కొనసాగుతోంది.
ఓకే.
కాబట్టి మనం ఈ వచ్చినటువంటి జా నేషనల్ కేటగిరీ అవార్డుల్లో వచ్చినటువంటి రెండు అవార్డులైనా లేదు ఇంకా ఏవైనా గెలుచుకుంటాయా అనేది చూడాలి.
ఉమ్, ఓకే.
ప్రస్తుతానికైతే బాలకృష్ణ అభిమానులు ఆనందపడుతున్నారు. అలాగే తెలుగు సినిమా అభిమానులు కూడా ఈ రెండు కేటగిరీల్లో పర్టికులర్గా ఉత్తమ గేయ రచయితగా, ఉత్తమ సినీ గీత రచయితగా కాసర్ల శ్యామ్కి అవార్డు రావడం అనేది ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్.